జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భక్తుల సందడి నెలకొంది. వేకువజామున నుండే భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో కార్తీక దీపాలు వెలిగించి భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఇబ్బంది లేకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. కాగా దక్షిణ భారతదేశంలోనే మూడవ అఖండ జ్యోతి దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు. తెల్లవారుజాము నుండే క్షీరగిరి క్షేత్రంతో స్వామివారిని దర్శించుకున్నారు భక్తులు. స్వామివారి దర్శనానికి సుమారు రెండు గంటల సమయం పట్టింది. స్వామి దర్శన అనంతరం కొండపై ప్రమిదలో జ్యోతి వెలిగిస్తూ భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. అయితే కనుల పండుగగా జరిగే నేటి బృహత్ కార్యక్రమంలో పీఠాధిపతులు, రాజకీయ పుర ప్రముఖులు, అధికారులు, ఆలయ అర్చకులు పాలుపంచుకున్నారు. శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో పండితులు దేవగిరి సంతోష్ శర్మ, శ్యామ్ శర్మ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు భజనల ఆద్యంతం ఆకట్టుకున్నాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ చండికా సహిత సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి దర్శించుకున్నారు. అనంతరం అఖండ జ్యోతి ఏర్పాట్లను స్వయంగా సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులకు తగు సూచనలు చేశారు.
సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పుష్పైః పూజయామి ధూపమాఘ్రాపయామి ప్రత్యక్ష దీపం దర్శయిత్వా ధూపదీపాంతరం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన ప్రసంజామి అమృతవస్తు ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.